హాయ్ ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. విజయనగర సామ్రాజ్య ఆకాశంలో కొత్త ఉదయం వెలిసింది. శ్రీకృష్ణదేవరాయలు సింహాసనం అధిరోహించిన రోజు అది. రాయల వీధి, కమలాపురం, హంపి పైభాగాలన్నీ ముత్యాల్లా మెరుస్తున్నాయి. కానీ ఆ వెలుగుల్లో అగ్ని కూడా ఉంది. అదే యుద్ధాల జ్వాల. సామ్రాజ్యం సింహాసనం మీద కూర్చుండగా తన తండ్రి తల్లులు పొందిన దెబ్బలు, శత్రురాజ్యాల కుట్రలు, ముస్లిం సుల్తాన్ల గర్జనలు, గజపతి రాజ్యపు దురాక్రమణ, ఇవన్నీ ఆయన ముందే నిలబడ్డాయి. అలాంటి సందర్భంలో రాయలు తనంతట తానుగా ఒక గదిలో ఇలా నడుస్తూ ఇలా అనుకుంటూ ఉన్నాడు. ఈ సింహాసనం బంగారంతో తయారై ఉండొచ్చు, కానీ దాని కింద పాతిపెట్టిందే రక్తం. ఇక నుంచి నేను చిందించేది రక్తం మాత్రమే కాదు, ధర్మాన్ని కూడా. ఈ సంకల్పమే ఆయన యుగాన్ని మారుస్తుంది. అలా ఒకరోజు ఉదయాన్న రాజభవనం ముందు ప్రజలు చాలా గుమిగూడారు. ఒక వృద్ధ రైతు నల్లగా కాలిన ముఖం, చేతులతో పగుళ్ళు, రాజును నేరుగా చూసి ఇలా కేక వేస్తున్నాడు. ఓ మహారాజా, మా పంట తక్కువైనా పన్ను మాత్రం ఎప్పటిలానే వసూలు చేశారు. మా పిల్లలు మేము భరించలేకపోతున్నాము. తినడానికి కాస్త తిండైనా లేకపోతుంది అంటూ గట్టిగా కేకలు వేస్తున్నాడు. ఇక ఆ మాటలు విన్న రాజభవనంలో అంతా మౌనంగా నిండిపోయింది. ఇక మంత్రులైతే ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ ఇక ఎవ్వరూ మాట్లాడడం లేదు. ఇక ఆ మాటలన్నీ విన్న రాయులు దీర్ఘంగా శ్వాస తీసుకొని, పన్ను వసూలు చేసిన అధికారిని వెంటనే నా దగ్గరకు తీసుకురండి అంటూ ఇక ఆజ్ఞ వేశాడు. అతన్ని తీసుకువచ్చినప్పుడు ఆ అధికారి చేతులు చాలా భయంకరంగా వణుకుతున్నాయి. ప్రజలను దోచుకున్నట్లు నిరూపించడానికి సరిపడా సాక్ష్యాలు కూడా ఉన్నాయి. ఇక అవన్నీ పరిశీలించిన శ్రీకృష్ణ దేవరాయలు ఆ వ్యక్తితో ఇలా అంటూ ఉన్నాడు. ఈ రాజ్యంలో అధికారం అనేది ప్రజలకు సేవ చేయడానికి మాత్రమే, కానీ వాళ్ళని ఇలా పీల్చుకొని పిప్పి చేసి వాళ్ళను బాధ పెట్టడానికి కాదు. నీ తప్పుకు శిక్ష చాలా ఉదాహరణగా నిలుస్తుంది. నీకు వేసే శిక్ష ద్వారా ఇక ఎవ్వరూ ఇక అన్యాయం చేయడానికి కూడా చాలా భయపడిపోతారు అంటూ ఆ అధికారి పదవిని తొలగించి ఇక చాలా కఠినమైన శిక్షనే వేస్తాడు రాయలు వారు. ఇక ఆ వార్త విని రాజ్యమంతా ఇక చాలా భయం పుట్టుకుంటుంది. ఇక ప్రజలైతే రాయలు చేసిన తీర్పుకు చాలా సంబరపడిపోతూ ఉంటారు.
అయితే శ్రీకృష్ణదేవరాయలు తన పాలనలో కొన్ని సిద్ధాంతాలను అవలంబించాడు. తనకు తానుగా ఒక 5 సిద్ధాంతాలనైతే అవలంబించుకున్నాడు. అందులో మొదటిది రైతు దేవుడు, రెండవది ధర్మం రాజ్యం యొక్క శ్వాస, మూడవది సైన్యం భుజం, నాలుగవది కళలు రాజ్యానికి కన్ను, ఐదవది మహిళలకు సమ్మానం రాజ్యానికి గౌరవం. ఈ 5 సిద్ధాంతాలు ఆకాశంలో ప్రతిధ్వనించినట్లుగా అనిపించాయి. ఇక మంత్రుల్లో కొందరు ఈ మాటలు విని చాలా భయపడిపోయారు. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలుగా రాజ్యాన్ని తమ సొంత కోటలా వాడుకున్న వారు కూడా ఉన్నారు అందులో. శ్రీకృష్ణదేవరాయల కళ్ళల్లో కనిపిస్తున్న అగ్ని వారిని నిశ్చేష్టుల్ని చేసింది. ఇక అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. ఇక ఉత్తర దిశ నుంచి దుమ్ము, రక్తం, కోపంతో మిగిలిన వార్త వచ్చింది. ఇక శ్రీకృష్ణదేవరాయలకు ఒక కబురు వచ్చింది. ప్రభు, గజపతి ప్రభు కొత్తగా దాడిలో ఉదయగిరి కోటను పూర్తిగా ఆక్రమించాడు ప్రభు. ఇక ఆ మాటలు విన్న రాయలు కాసేపు మౌనంగా నిలబడ్డాడు. ఒక నిమిషం తర్వాత ఆయన కళ్ళల్లో జ్వాలలు. ఉదయగిరి ఎందుకు అంత ముఖ్యమంటే అది ఉత్తర దిక్కుకు కంచె. అది పడిపోతే విజయనగరం శత్రుదాడికి తెరిచి ఉన్న ద్వారం లాంటిగే అయిపోతుంది. ఆ కోటలో విజయనగరానికి ఉన్న సైన్య సామాగ్రి కూడా ఉంది. రాజసభనంతా గందరగోళంగా చేసేసింది. కొంతమంది మంత్రులు చాలా ఆందోళనతో ఇలా చెప్పారు. మహారాజా, గజపతి సేన చాలా బలమైనది. వెంటనే యుద్ధం అంటే ప్రమాదం. కాస్త ఆలోచించడం మంచిది అంటూ తమకు తోచిన ఆలోచనలను రాయల వారితో చెప్పుకున్నారు. అయితే ఆ మాటలు విన్న శ్రీకృష్ణదేవరాయలు ఇక ఎగిరి లేచి ఇలా అన్నాడు. ధర్మాన్ని కాపాడడం ప్రమాదమైతే ఆ ప్రమాదమే నా జీవితం అవుతుంది. ఇక ఆ మాటలన్నీ విన్న రాజభవనం గోడలు కూడా కంపించినట్లుగా అనిపించింది ఆ క్షణాన. అలా యుద్ధ సిద్ధతకు ఆజ్ఞ ఇవ్వబడింది. వేలాది గుర్రాలు, ఏనుగులు, బల్లరాళ్ళు, అశ్వారోహకులు, ధనుర్ధారులు, కత్తి సామ్రాజ్యానికి పేరుగాంచిన రేగడి యోధులు అందరూ హంపి మైదానాల్లో గర్జించసాగారు. ఇక శ్రీకృష్ణదేవరాయలు యథావిధిగా సైన్యం ముందు నిలబడి ఇలా అంటూ ఉన్నాడు. ఇది నాది కాదు, మనదైన యుద్ధం. ఉదయగిరి మన తల్లి లాంటిది. తల్లిని రక్షించ మనందరి బాధ్యత. ఇక రాయలు గారి మాటకు ఇక సైన్యమంతా అభినందించింది. జై రాయలు, జై ధర్మం.
ఆ గర్జనలో ఉన్న శక్తితోనే ఆకాశంలో పక్షులు కూడా దారి మళ్లించాయి. ఇక వసంతం వేడి గాలిలో ధూళి నేలపై గుర్రాల కాళ్ళు పొడుచుకుంటూ ఉన్నాయి. సైన్యం ముందుకు కదులుతూ ఉంది. ఇక ఆ సైన్యం కదులుకకు భూమి కూడా కంపించేసింది. యుద్ధం జరుగుతున్న సమయంలో సైన్యంలో ఒక చిన్న బాలుడు తన తండ్రిని పట్టుకొని ఇలా అడిగాడు, నాన్న, మనం గెలుస్తామా? ఆ పిల్లవాడికి తండ్రి ఇలా చెబుతూ ఉన్నాడు, మన రాజు శ్రీకృష్ణదేవరాయలు అడుగున నీడలో ఉంటే చెట్లు కూడా యుద్ధంలో గెలుస్తాయి నాయనా. ఈ మాటలు సైనికుల హృదయాల్లో మంత్రాల్లా మారాయి. ఉదయగిరి కోట ఒక పర్వతంలా ఆకాశాన్ని తాకుతూ నిలబడింది. అది గజపతి పెత్తనం, అతని అవమానకర గర్వానికి చిహ్నం. కోట గోడలు అంతా పటిష్టంగా ఉన్నాయి. ఏనుగుల దాడి కూడా చీల్చలేదు. అంత పదిలంగా ఉన్నాయి ఆ గోడలు. తాళవారపు యంత్రాలు లెక్క సగం కూడా పనిచేయవు. అగ్ని బాణాలు అంత దూరం కూడా వెళ్ళవు. అయినా సరే శ్రీకృష్ణదేవరాయలు వెనక్కి తగ్గలేదు. మొదటి నెల, రెండో నెల, మూడో నెల ఇలా 18 నెలల పాటు యుద్ధం కొనసాగిస్తూనే ఉన్నారు. అలా చివరికి ఒకరోజు హంపి ఉదయం బంగారు కాంతుల్లో మెరిసింది. తుంగభద్ర నది వెండి తీగలా ప్రవహిస్తోంది. విజయనగర మహారాజ ప్రసాదమంతా అలజడిగా, శక్తితో నిండినట్లుగా కనిపించింది. మంత్రులు, సేనాధిపతులు, విద్యావేత్తలు, సైనికులు ఇలా అందరి కళ్ళల్లో ఒకే సంకల్పం. ఇక అలా కొత్త యుగం మొదలయ్యింది. అన్నదమ్ములలో ఒకరిగా ఉన్న వీరనారసరాయ మరణంతో రాజ్యం దిశహీనంగా మారింది. అప్పుడు యువరాజు శ్రీకృష్ణదేవరాయలు సింహాసనం ఎక్కారు. కానీ ఆయన చూపులో మాత్రం వేరే ప్రపంచం కనిపించింది. రాజ్యం పతనమైన చోట పునర్నిర్మించాలన్న సంకల్పం, శత్రువులను బూడిద చేయాలన్న దీక్ష, నగరాన్ని అపార శోభకు తీసుకెళ్లాలన్న అగ్నిజ్వాల ఆయనలో కనిపించాయి. ఆయన భుజంపై చేతి వేసి తల్లి నాగమాంబాదేవి నెమ్మదిగా ఇలా పలికింది, నాన్న, ఇక రాజ్యం నీ భారం. ధైర్యంగా ఉండు. ధైర్యంతో, ధర్మంతో పాలించు. ఆ మాటలు విన్న రాయలు తల్లికి నమస్కరిస్తూ ఇలా అంటూ ఉన్నాడు, అమ్మా, ఈ రాజ్యాన్ని రక్షించడం నా ప్రాణం అంటూ వాగ్దానం చేశారు. ఇక సార్వభౌమ మహారాజా శ్రీకృష్ణదేవరాయల యుగం అక్కడి నుండే ప్రారంభమయ్యింది. రాజ్యము విస్తారమైనదే, కానీ ప్రమాదాలు ఇంకా విస్తారమైనవి. నాలుగు వైపులా శత్రువుల చీకట్లు అలుముకున్నాయి.
ఇక ఒరిస్సా మహారాజు గజపతి శక్తి ఇక ప్రతాపరుద్ర గజపతి ఎప్పుడో దక్షిణం వరకు దండు తీసుకువచ్చి ఉదయగిరి, కొండవీడు సహా ఆంధ్రాలోని ముఖ్య ప్రాంతాలను స్వాధీనం చేసుకున్నాడు. ఇప్పుడు ఆయన సైన్యం మరింత బలపడినట్టుగా గూఢచారులు చెబుతున్నారు. ఇక బహమనీ సామ్రాజ్యం 5 ముక్కలైపోయింది. బీజాపూర్, గోల్కొండ, బీదర్, బేరార్, అహ్మద్నగర్ అంటూ 5 ముక్కలుగా చీలిపోయింది. ఈ 5 సామ్రాజ్యాలు ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా వస్తేనే చాలా ప్రమాదం. అటువంటిది ఈ 5 రాజ్యాలు కలిసి వస్తే ఇక మహాప్రళయమే సంభవిస్తుంది. ఇక కొంతమంది పాలెగాళ్ళు రహస్యంగా ద్రోహానికి సిద్ధమవుతున్నారు. ఆ సమయంలో రాయలు అన్నది ఒకే మాట, ఆలస్యం చేసిన రాజును చరిత్ర క్షమించదు. రాయలు ఆ మాట అనగానే వెంటనే సైన్య పునర్నిర్మాణం ప్రారంభించారు. ఇక కొత్త సైన్యంతో శ్రీకృష్ణదేవరాయలు గుర్రపు దండయాత్రలు చేశారు. ఏనుగు దళాన్ని విస్తరించారు. పోర్చుగీసులతో ఒప్పందం చేసి యూరోపియన్ తుపాకులు, గుర్రాలు తెప్పించారు. సైనికుల ఆహారం నుండి ఆయుధాల వరకు రాజు స్వయంగా తనిఖీ చేసేవారు. కొన్నిసార్లు రాత్రివేళ అకస్మాత్తుగా సైనిక శిబిరాలకు వెళ్ళి నిర్లక్ష్యంగా ఉన్న అధికారులను మందలించేవాళ్ళు. సైన్యం ఆయనను ఇలా పిలిచే, నిద్రించని నిద్ర ఎరుగని మన రాయలు అంటూ పిలిచేవారు. ఇక నిలువ వర్షాలు లేక పంటలు లేక నష్టపోయిన ప్రాంతాల వాళ్ళకు పన్నులు తగ్గించారు కృష్ణదేవరాయలు. కుంటలు, చెరువులు మరమ్మత్తు చేయించారు. అన్నదాతను కన్న బిడ్డలా చూసుకున్నారు. అందుకే ప్రజలు శ్రీకృష్ణదేవరాయల్ని దేవుడిలా భావించారు. ఇక రాయలు ఇలా గర్జించారు, గజపతికి చేతికి వెళ్ళిన నేల మొత్తం తిరిగి తెచ్చుకునేంత వరకు నాకు మనశ్శాంతి లేదు అంటూ. ఇక యుద్ధ ధ్వజం ఎగిరింది. సైన్యం ఉదయగిరి వైపు వెళ్ళింది. గర్జనలు చేస్తూ ఏనుగులు, మంత్రగీతాలు పాడుతూ సైనికులు, గ్రామాలు కంపించేలా డంకాలు. విజయనగరం అంతా ఒకే ధ్వనితో మారుమోగింది. ఉదయగిరి సహజ రాతి కొండ మీద నిర్మించిన గట్టి కోట. దాని రక్షణ ప్రపంచానికి ప్రసిద్ధి. గజపతి సేనాధిపతి రంగారావు మహాపాత్ర హేళనగా ఇలా అన్నాడు, సూర్యుడు కూడా ఈ కోటను కాల్చలేడు. ఈ రాయలు మాత్రం ఏం చేస్తాడు? ఆ మాటలకు శ్రీకృష్ణదేవరాయలు, సూర్యుడు కాలము అనే ఆయుధంతో పర్వతాలను కూడా కాలుస్తాడు అంటూ సమాధానమిచ్చాడు. అలా మాసాలు గడిచాయి. కోట మాత్రం పడలేదు. వానలు, ఎండలు, శీతాకాలం ఇలా 3 ఋతువులు మారిపోయాయి. కానీ ఉదయగిరి కదల్లేదు. రాయల సైన్యంలో కూడా ఇక కొరత మొదలయ్యింది. ఆహార కొరత మొదలయ్యింది.
ఇక సైనికులు వెళ్ళి రాయలను ఇలా వేడుకున్నారు. రాయలా, ఇక మన వల్ల అవ్వదు, వెనుతిరిగి వెళ్దాం. ఆ మాటలు విన్న రాయలు నవ్వుతూ, అడ్డు వచ్చినా ఓడిపోయేవాడే వెనుదిరిగిపోతాడు అన్నారు. ఇక అలా ఉదయగిరిలో గజపతి రాజభవనంలో ధైర్యవంతులు, దయగలవాళ్ళు, రాజమర్యాదలకు ప్రతీకగా రత్నావళి దేవి ఉండేవాళ్ళు. ఆమె పైన కోటలో పరిస్థితి భయంకరంగా మారింది. పిల్లలు ఆకలితో ఏడుస్తున్నారు, వృద్ధులు మరణిస్తున్నారు, యోధులు కూడా అలసిపోతున్నారు. అలా ఒకరోజు రాత్రి ఆ దుస్థితిని చూస్తూ ఆమె హృదయం కదిలిపోయింది. ఇక ఆమె తన మనసులో ఇలా అనుకున్నది, నేను ఇలానే మౌనంగా ఉంటే మహాపాపం అనుకుంది. సాధారణ స్త్రీ వేషంలో రాత్రివేళ కోట గుమ్మం దాటి రాయల శిబిరానికి చేరుకుంది. గార్డులు అడ్డుకున్నారు. అయితే వాళ్ళతో ఆమె ఇలా చెప్పింది, నేను రాజును కలవాలి, నా మాటలు వేలాది మందిని రక్షిస్తాయి. ఇక రాయల ముందు నిలబడిన ఆమె వినమ్రంగా నమస్కరించి, మహారాజా, ఈ యుద్ధంలో రాజులకు చెందినది, కానీ బాధపడేది మాత్రం అమాయక ప్రజలు, వాళ్ళను కాపాడండి. ఇక ఆ మాటలు విన్న రాయలు వెంటనే లేచారు. అమ్మా, నీ వేదన నా వేదన ఒకటే, చెప్పు నీ కోరిక ఏమిటి? రత్నావళి దేవి ప్రజలకు ఇక సురక్షగా దారి ఇవ్వమని కోరింది. రాయలు ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయకుండా ఆజ్ఞ జారీ చేశారు. ఆ రాత్రి వేలాది మంది స్త్రీలు, పిల్లలు, వృద్ధులు రాయల రక్షణలో కోటకు బయలుదేరి వచ్చారు. ఇక ఇరుపక్షాల సైనికులు కూడా ఆ దృశ్యాన్ని చూస్తూ నిలిచిపోయారు. చరిత్రలో అరుదుగానే జరిగే మహోన్నత దాతృత్వమది. ప్రజలు వెళ్ళిపోయాక గజపతి సైన్యం ధైర్యం కోల్పోయింది. ఇక వారికి అన్నమూ లేదు, ఆయుధాలు కూడా తక్కువ అయిపోయాయి. యోధులు అలసిపోయారు. 18 నెలల తర్వాత ఉదయగిరిని కోల్పోయారు. కానీ రాయలు విజేతగా తన గర్వం కూడా చూపలేదు. రంగారావు మహాపాత్రకు గౌరవమిచ్చి అతడినే తిరిగి సేనాధిపతిగా నియమించారు. ఈ ఉదారత ఆయన ఖ్యాతిని దూరదూరాల దాకా వ్యాపింపజేసింది. ఉదయగిరి తర్వాత రాయల దండయాత్ర కొండవీడుకే. గజపతి అన్ని విధాలా మోసాలు చేశారు. ఆకస్మిక దాడులు, గూఢచారులు, గుట్టుచప్పుడు కాక అడ్డగింతలు. కానీ రాయలు పిడుగులా ప్రతిస్పందించారు. ఇక రాయలు దెబ్బకు కొండవీడు కూడా త్వరగానే పడిపోయింది. అలా ఆంధ్ర తీర ప్రాంతం మొత్తం విజయనగరంలోకి మళ్ళీ చేరింది. అలా కొంతకాలం తర్వాత కృష్ణానది ఒడ్డున ఒక భేటీ జరిగింది. గజపతి ప్రతాపరుద్రుడు అహంకారంతో వచ్చాడు. శ్రీకృష్ణదేవరాయలు అపార శౌర్యంతో నిలబడ్డాడు. కానీ ఎదురుగా నిలిచిన క్షణంలో ఎన్నో ఏళ్ల శత్రుత్వం కరిగిపోయినట్లయిపోయింది. రాయలు, రాజుల యుద్ధం ప్రజలకు శాపం, ఇక్కడితో ముగిద్దాం అన్నారు. అలా రాయల సంకల్పం, దాతృత్వం చూసిన గజపతి మనసు కదిలిపోయింది. సమాధానానికి సూచకంగా తన రాజకుమార్తె అన్నపూర్ణాదేవిని ఇచ్చి రాయలకు వివాహం చేశాడు. రెండు మహాసామ్రాజ్యాల మధ్య శాంతి నెలకొంది. అలా తూర్పు విజయాలతో తిరిగి వస్తుండగా రాయల వారికి ఇంకొక భయంకరమైన వార్త వచ్చింది. అదే బీజాపూర్, గోల్కొండ, అహ్మద్నగర్ కలిసి విజయనగరంపై దాడి చేయబోతున్నారు అని. ఒక్కడొస్తే సరిపోతుంది, ముగ్గురు కలిసి వస్తున్నారు. కానీ రాయలు చిరునవ్వుతో ఇలా అంటూ ఉన్నాడు. పులి ముందుకు వచ్చిన శునకాల గుంపు శబ్దమే చేస్తుంది, దెబ్బ మాత్రం పడదు అన్నారు. ఇక సేన అన్నది ఒకటే, మహారాజా, మేమంతా మీ వెంటే ప్రాణాలు ఇస్తాం. అలా అంతిమ మహాయుద్ధానికి సిద్ధతలు మొదలయ్యాయి. కొత్త కోట రక్షణలు మొదలయ్యాయి. రాయచూరు, ఆదోని, పెనుగొండ అన్ని చోట్ల గోడలు బలపరిచారు. ఇక సైనిక శిక్షణ కూడా ఇచ్చారు. పోర్చుగీస్ గన్నర్లు తుపాకులతో శిక్షణ ఇచ్చారు. ఏనుగులకు కవచాలు వేశారు. గుర్రపు దళానికి వేగవంతమైన చుట్టుముట్టే యుద్ధ యంత్రాలు నేర్పించారు. ఇక తిరుమలలో రాయల ప్రతిజ్ఞ ఇలా చేశారు. నన్ను దేవుడు సృష్టించినంత కాలం ఈ రాజ్యం ఎవ్వరికీ తలవంచదు. ఇలా చెప్పుకుంటూ పోతే శ్రీకృష్ణదేవరాయల యుద్ధాలు ఎన్నో. ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. Thank you for watching. Bye bye.